హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ వీడియో చంబాకండి. చూడు నాయనా చంబా, ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, వీడియోల్లో కూడా చెప్పాను, అబూ బకర్ స్ట్రాటజీ తెలుసా? అదే తెలియని చోట దాని రెమెడీ ఏం తెలుస్తుంది? ఇటీవల చచ్చాడే డ్రామోజీ, నిన్ను కింగుని చేసిన కింగ్ మేకరు, అతడిచ్చిన బిరుదు ఇజినరీ అంటూ పళ్ళికిలించుకుంటూ తిరిగావు. నేను సంపద సృష్టిస్తా, ఎందుకంటే నేను ఇజినరీని అని అంటూ. ఇప్పుడు పళ్ళు గిట్టగరిచి ఎక్కడ దాంకున్నావు? రేపు అసెంబ్లీ ఉంటుంది కదా, రాక తప్పదు కదా. సరే, నీ దాగుడు మూతల సంగతి పక్కన పెట్టు. ఇంతకీ అబూబక్కర్ స్ట్రాటజీ అంటే తెలుసా? తెలియదు. ఎందుకంటే డ్రామోజీకి తెలిసిందే పదే పది స్ట్రాటజీలు. అందులో కలికంతో కాగడా పెట్టి వెతికినా కూడా కలికానికి కూడా కనపడదు వాడికున్న పదే పది స్ట్రాటజీల్లో ఈ అబూబక్కర్ స్ట్రాటజీ. ఆచరించినా కూడా తెలియదు వాడికి అది, దాని పేరు అది అని. ఇక అలాంటప్పుడు దానికి రెమెడీ వాడికి ఎలా తెలుస్తుంది? వాడికే తెలియనప్పుడు వాడిచ్చిన సీన్తో వెలిగిన ఈజినరీవి నీకేం తెలుస్తుంది? కానీ అనుభవం మాత్రం అనుభవిస్తున్నాం. దండన శిక్ష మాత్రం నీకు అబూబకర్ స్ట్రాటజీ రెమెడీతోనే ఇవ్వబడుతోంది. ఎందుకంటే ఇంకా మరో ఉదాహరణ ఇచ్చి కూడా చెప్తాను. ఉదాహరణ కాదులేండి, మరికొంత వివరణ ఇస్తాను. ఆ డ్రామోజీకి అబూబకర్ స్ట్రాటజీకి రెమెడీ మా స్ట్రాటజీ అని తెలియక మానసిక యుద్ధ తంత్రాల ఆట అంటే సై అన్నాడు. మా ఓటమి స్ట్రాటజీ అర్థమయ్యేంత మెదడు లేక అది సత్యమని నమ్మి వాపును చూసి బలం అనుకొని బాగా ఎక్స్పోజ్ అయ్యాడు, కేసుల్లోనూ ఇరుక్కున్నాడు. ఆ తదుపరి ఒరే మేము నిన్ను ఓటమి అని చెప్పి నిన్ను బుక్ చేశాను రా, పకోడీ ముక్కను చూపిస్తే బోన్లో పడ్డావురా ఎలుక నువ్వు అని చెప్తే అది భయంతో తీసుకు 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 చచ్చాడు. అయితే ఈ ఆటని, ఈ మానసిక యుద్ధ తంత్రాల యుద్ధం అనే ఆటని వాడు ఆటగా అనుకొని ఆఫ్టర్ ఆల్ సామాన్యుల చేత నన్ను తన్నించగలరా, నా అనుచరులను తన్నించగలరా, I'm the ఇజనరీ మేకర్ అనుకుని దిగబడితే ఇప్పుడు వేటాడబడుతున్నాడు. మా స్ట్రాటజీకి మూలమే అబూబక్కర్ స్ట్రాటజీకి రెమెడీ, వాడి స్ట్రాటజీకి మూలమే అబూబక్కర్ స్ట్రాటజీ. ఇంతకీ అబూబక్కర్ స్ట్రాటజీ అంటే మాత్రం చచ్చిన డ్రామోజీకి తెలీదు, బ్రతుకు ఈడుస్తున్న డ్రామోజీ అనుచరుడు ఇజినరీ, వాడు ఇజినరీ మేకర్ని చేస్తే ఇజినరీని అనుకొని భ్రమపడిన జగత్తుని భ్రమపరిచిన చంబాకు కూడా తెలియదు. తెలుసా చంబా?
తెలుసా? రెడ్ బుక్ రైటరు నీ మందబుద్ధి మాలోకం అతడికి తెలుసా? నీకే తెలియకపోతే వాడికేం తెలుస్తుందబ్బా? డ్రామోజీకి తెలియంది నీకు తెలియదు, నీకే తెలియంది నీ మెదడులో పదో వంతు కాదు ఒకటో వంతు కూడా లేదు నీ కొడుక్కి. అది మరి కర్మఫలం అంటే. దీన్నైతే మేము ఇయ్యలేదయ్యో, ఎందుకంటే నీ కొడుకు ఎప్పుడో 81లోనో పుట్టాడేమో. మా స్ట్రాటజీ, మా యుద్ధం మొదలైంది 92లో. కాబట్టి నీ కొడుకు ఆ పీత బుర్ర మేము ఇయ్యలే, దేవుడే ఇచ్చాడు. ఎవ్వణ్ణి దేవుడు కర్మఫలం నుండి తప్పుకోనివ్వడు. తప్పుకోనివ్వడానికి అవేమన్నా కోర్టులు అనుకున్నావా? నీ లోడెత్తే రమణలతో నింపేసి నీకు ఫేవరబుల్గా నడిపించుకునేందుకు. అది యముడి కోర్టురా అబ్బి, కాచుకో. ముసలవాడివై ఉన్నావు, ఇప్పటికన్నా యముడి భయం నీకు వస్తుందేమో. నాకు పరిశీలించాలని కుతూహలంగానే ఉంది. ఎందుకంటే ఇంతకంటే చెడు చెయ్యలేడు అని అనుకున్న ప్రతిసారి నువ్వు నన్ను నిరాశపరుస్తూనే వచ్చావురా అబ్బి. కాబట్టి Chamba, check yourself mister Chamba. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. WWW. మానవతా ధర్మాన్ని తిరిగి సమాజంలో నిలబెట్టేందుకు మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. దీన్ని గెలిపించుకుందాం. మెదళ్ళందరికీ ఉన్నాయి కదా మరి, ధర్మం కూడా చాలామందికి తెలుసు కదా మరి. Think yourself. Thank you for watching.